తను మెకానిక్ షాప్లో వర్క్ చేసుకుంటూ ఉండే అక్క. అయితే ఏమైంది, ఇక రోజు మేము ఇట్లా చూసుకోవడం అది ఇది ఇక అట్లా అయిపోయింది. అయిపోయినాక ప్రపోజ్ చేసిండు అక్క నాకు. 2 ఇయర్స్ లవ్ చేసినాం అక్క. మా ఇంట్లో వాళ్ళు చూసారు బయట తిరుగుతుంటే ఇట్లా సడన్గా ఒకరోజు చూసి ఇక ఇంటికి వెళ్ళాక నన్ను చాలా తిట్టారు, కొట్టారు. ఇక ఫోన్ నుంచి వెళ్ళి తనకి కాల్ చేశాను. కాల్ చేస్తే ఇక ఇట్లా రమ్మని చెప్పాను, నన్ను తీసుకెళ్ళిపోమని చెప్పేసి అన్నాను. చెప్పేసిన నేను కూడా అన్నీ నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పేసిన, షేర్ చేసేసిన తనతోటి. చేసినాక ఇట్లా సరే నీకేమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా నాకు చెప్పు, నేను తీపిచ్చేస్తా, అది ఎట్లయినా పర్లేదు
ఆంటీ.
అయితే ఇక నేను ఇంటికి వెళ్ళిపోయాను అక్క. ఇంటికి వెళ్ళిపోయాను, మంచిగా ఉన్నా ఒక 1 మంత్, 1 మంత్ కూడా కాదక్క, 1 వీక్ అట్లా మంచిగా ఉన్నాక ఏమైందంటే నా హస్బెండ్ నాతోటి అసలు మంచిగా ఉండట్లేదు అక్క. ఈ వీళ్ళిద్దరికి ఇట్లా ఉందని నాకు తెలియదు, ఎందుకు ఇట్లా చేస్తున్నాను ఫోన్ చెక్ చేస్తే ఇవన్నీ ఇట్లా కనిపించినాయి నాకు. ఇక నన్ను వదిలేసేయమని చెప్తే సరే అని తను ఆలోచించి వదిలేస్తాను నేను కూడా, నాకు కూడా వద్దామే. నేను బతుకుతున్నా అంటే ఎందుకు బతుకుతున్నా అంతే, నేను ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు తెలియదు అక్క. మా ఇంటికి వెళ్దామంటే ఇంట్లో వాళ్ళు రానివ్వరు.
Hello guys, welcome back to my channel. నేను చాలాసార్లు అబ్బాయికైనా సరే అమ్మాయికైనా సరే వాళ్ళని అంటే నేను చూస్తున్న ఈ సిచ్యువేషన్ సమాజంలో నేను చూస్తున్నా కాబట్టి నా దగ్గరికి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి నేను ముందు మీకు ఒక మాట చెప్తా. ఏంది అంటే చాలాసార్లు చెప్పిన, మీరు లవ్ చేస్తే అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంట్లో చెప్పకుండా బయటికి రాకండి. అర్థమవుతుందా? బయటికి వచ్చి లేచిపోయి వచ్చి పెళ్ళి చేసుకొని ఆడ స్ట్రగుల్ అయ్యి మీరు లేచిపోయి వచ్చి పెళ్ళి చేసుకుంటే ఒక 1-2 ఇయర్స్ బాగానే ఉంటుంది. దాని తర్వాత ఇంకా ఎక్కువ టార్చర్లు మీకు స్టార్ట్ అవుతాయి. లైఫ్ ఏం మీకు చిన్న చిన్న ఏజ్, ఇంటర్ డిగ్రీ చిన్న ఏజ్ ఎట్లున్నాయి అంటే ఇందులో అమౌంట్కి కానీ చిన్న చిన్న దాంట్లో పెద్ద పెద్ద లొల్లిలు అవుతాయి. సో మీరు లవ్ చేసుకుంటే 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా 3 ఇయర్స్ అయినా మీ ఇంట్లో ఒప్పించుకొనే పెళ్ళి చేసుకోండి. పేరెంట్స్ ఎందుకు ఒప్పుకోరంటే, అరే అమ్మాయి మంచిదా అబ్బాయి మంచిదా, కొంచెం వాళ్ళకు ఫ్యూచర్లో ఏం జాబులు లేకపోతే బతకడానికి ఆస్తుందా, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇవి చెక్ చేసి మనకు పెళ్లి చేస్తారు. అంతేగాని మీరు ఏమి వాళ్ళని మిస్అండర్స్టాండ్ చేసుకోకండి, మా వాళ్ళు మా ప్రేమ ఒప్పుకోరు, మేము ప్రేమించడం తప్పు, ఇవన్నీ ఒప్పుకోకండి. మీ మా తల్లిదండ్రులు మీకోసమే ఆలోచించి ఒక స్టెప్ వేస్తారు. కానీ కొంచెం లేట్ అయినా అదేంది కొంచెం లేట్ అయినా కానీ కన్ఫర్మ్ చేసి మీ ఇంట్లో ఒప్పుకుంటేనే చేసుకోండి, అర్థమైందా? పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకొని ఈ అమ్మాయిలాగా స్ట్రగుల్ కాకండి. సో నేను ఆ అమ్మాయి ఊరిని పేరుని మెన్షన్ చెయ్యను, డైరెక్ట్ ప్రాబ్లంకి వచ్చేస్తా. ఎందుకంటే అమ్మాయికి చాలా ప్రాబ్లం అవుతుంది. అమ్మాయి స్టోరీ అంతా నాకు చెప్పింది, ప్రాబ్లం అవుతుంది కాబట్టి డైరెక్ట్ ప్రాబ్లంకి వచ్చేస్తున్నా. చెప్పుమా, ఏమైంది ఏంటి?
నేను ఒక అబ్బాయిని అంటే లవ్ చేసిన అక్క. తను ఇక్కడ మా ఇంటి పక్కనే ఉంటారు. 5 ఇయర్స్ అవుతుంది వాళ్ళు వచ్చి.
వాళ్ళు మీ ఊరోళ్ళు గారా?
ఆహా, మా ఊరోళ్ళు కాదక్క, వాళ్ళ ఊరు నుంచి మా ఊరికి వచ్చారు. అక్కడ ఇక్కడ బ్రతకడానికి వచ్చారు. అయితే అతను ఏం చదువుకోలేదు, నేనే చదువుకున్నా అక్క. ఇంకా ఇంటర్ సెకండ్ ఇయర్ అక్కడ నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అక్కడ దాకా చేశాను. తను ఓన్లీ 6th 7th వరకు చదివిండు అంతే. తను మెకానిక్ షాప్లో వర్క్ చేసుకుంటూ ఉండే అక్క. అయితే ఏమైంది, ఇక రోజు మేము ఇట్లా చూసుకోవడం అది ఇది ఇక అట్లా అయిపోయింది. అయిపోయినాక ప్రపోజ్ చేసిండు అక్క నాకు.
ఆయన ప్రపోజ్ చేసిండా, నువ్వు ప్రపోజ్ చేసి?
ఆహా, ఆయనే ప్రపోజ్ చేసిండు అక్క.
ఆయన ప్రపోజ్ చేసి.
ప్రపోజ్ చేస్తే ఇంక నేను యాక్సెప్ట్ చేసిన. చేస్తే ఇక ఒక 2 ఇయర్స్ అయిపోయింది అట్లా. 2 ఇయర్స్ అయిపోయినాక 2 ఇయర్స్ లవ్ చేసినాం అక్క.
2 ఇయర్స్ మీరు లవ్ చేసుకోరు.
మా ఇంట్లో వాళ్ళు చూశారు బయట తిరుగుతుంటే ఇట్లా సడన్గా ఒకరోజు చూసి ఇక ఇంటికి వెళ్ళాక నన్ను చాలా తిట్టారు, కొట్టారు. ఇక నిన్ను చదువుకోవడం కూడా ఆపేశారు. నేను కాలేజ్కి వెళ్ళడం మానేసిన, అన్నీ మానేసిన, ఇంట్లోనే కూర్చోబెట్టిర్రు నన్ను. ఇక ఫోన్ ఇవ్వట్లేదు, నాకు ఏమి ఇవ్వట్లేదు. నేనే ఇక ఒకరోజు మా రిలేటివ్స్ ఫంక్షన్ ఉంటే మా వాళ్ళు వెళ్ళమని చెప్తే వెళ్ళాను. అయితే అక్కడ ఏమైందంటే ఇక నేను సైడ్కి వెళ్ళి వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని ఆ ఫోన్ నుంచి వెళ్ళి తనకి కాల్ చేశాను. కాల్ చేస్తే ఇక ఇట్లా రమ్మని చెప్పాను, నన్ను తీసుకెళ్ళిపోమని చెప్పేసి అన్నాను. అయితే వచ్చిండు, ఇక తీసుకెళ్ళిపోయాడు. మేము వెళ్ళిపోయినాం అక్క, ఇక్కడ నుంచి వెళ్ళిపోయినాం. ఇంకా తర్వాత ఏమైందో తెలియదు ఇంట్లో, కానీ మేమైతే వెళ్ళిపోయాము. ఇంట్లోనే ఉన్నాం, అక్కడ వేరే సైడ్ వెళ్ళిపోయి ఉన్నాము.
ప్రజెంట్ మీరు ఇక్కడ ఉన్నారు.
ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం అక్క.
నేను ఇక్కడ ఉన్నానంటే అది కూడా మెన్షన్ చేయను, ఎందుకంటే అమ్మాయి కాబట్టి కొంచెం వాళ్ళ ఇంట్లో సిచ్యువేషన్ దారుణంగా ఉంది, అది కూడా మెన్షన్ చేయను. ఒకవేళ అమ్మాయి లైఫ్లో నా వల్ల సెట్ కాలేదు అంటే డైరెక్ట్ అమ్మాయిని వాళ్ళ అమ్మనైనా నేను అప్పచెప్తా, సరేనా? తర్వాత ఏమైందిరా?
ఇక్కడ ప్రజెంట్ ఉంటే తర్వాత ఇంకా మేము 1 ఇయర్, మళ్ళీ 1 ఇయర్ అవుతుంది అక్క మేము కలిసి ఉండి. మంచిగానే ఉంటుండు నాతోటి అంతా. ఒక మంచిగా చాలా ప్రేమగా చూసుకుంటారు.
అతను నిన్ను ప్రేమగా చూసుకుంటాడా?
నేను చదువుకుంటున్నా, అతనే జాబ్ చేస్తారు. నేనే ఏం జాబ్ చేయను, నేను ఇంకా స్టడీయింగే చేస్తున్నాను. అయితే ఏమైంది, ఒకరోజు నాకు ఒక మంత్ పీరియడ్స్ స్కిప్ అయినాయి అక్క. స్కిప్ అయితే నేను అంటే 1 మంత్ అయిపోయింది, సెకండ్ మంత్ కూడా ఇంకా రావట్లేదు అని చెప్పేసి ఒక హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి ఇట్లా చూపించుకుంటే వాళ్ళు ఏమన్నారంటే, ఏం కాదమ్మా, జస్ట్ నార్మల్ అప్పుడప్పుడు అట్లా బ్లడ్ తక్కువ అట్లా వస్తాయి అని చెప్పేసి అన్నారు. అంటే ఇక సరే అని చెప్పేసి ఉన్నా అక్క. ఒక ఆంటీ వచ్చింది అప్పుడు అదే టైంకి. నేనేం మాట్లాడలేదు ఆమెతోటి ఫస్ట్. ఆ ఆంటీ వచ్చి నన్ను పరిచయం చేసుకుంది, మంచిగా ఇట్లా క్లోజ్గా మాట్లాడింది కొంచెం. ఏమైంది ప్రాబ్లం అంటే ఇట్లా చెప్పినాను. చెప్తే ఇక ఆమె ఏమన్నదంటే, నీకు ఏ ప్రాబ్లం అయినా చెప్పమ్మా, నేను నీ అమ్మని అనుకున్నట్టు, నీకెవ్వరు ఉన్నా లేకపోయినా నేనైతే ఉంటా అట్లా. ఇక మొత్తం ఎట్లనో నన్ను చెప్పింది అక్క నాకు. చెప్తే నేను ఇక సరే అని చెప్పేసి మొత్తం బ్లాక్మెయిల్ చేసేసింది అక్క. చాలా ఎమోషనల్గా చెప్పింది. ఇక నేను కూడా ఫుల్ చెప్పేసిన, నేను కూడా అన్నీ నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పేసిన, షేర్ చేసేసిన తనతోటి. చేసినాక ఇట్లా సరే నీకేమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా నాకు చెప్పు, నేను తీపిచ్చేస్తా, అది ఎట్లయినా పర్లేదు.
ఆంటీ ఆమె ఏం చేస్తుంది అందులో హాస్పిటల్?
తను అందులో ఆయాగా వర్క్ చేస్తుంది అక్క.
ఆయాగా వర్క్ చేస్తుంది.
అయితే నీకు ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉన్నా ఏది అయినా నాకు చెప్పు, నేను తీపిచ్చేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి అన్నదక్క.
నిజంగా?
నిజంగా అన్నదక్క, నిజంగా. అంటే సరే అని చెప్పేసి అన్నాక మా హస్బెండ్ది నెంబర్ ఇచ్చాను. ఇస్తే తీసుకుంది, తన నెంబర్ తీసుకుంది, తనది నేను తీసుకున్నాను. అయితే ఇక నేను ఇంటికి వెళ్ళిపోయాను అక్క. ఇంటికి వెళ్ళిపోయాను, మంచిగా ఉన్నా ఒక 1 మంత్, 1 మంత్ కూడా కాదక్క, 1 వీక్ అట్లా మంచిగా ఉన్నాక ఏమైందంటే, నా హస్బెండ్ నాతోటి అసలు మంచిగా ఉండట్లేదు అక్క. ఎట్లా అంటే ఇక మొత్తం తాగొస్తున్నాడు, నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు. ఇక అప్పట్లో ఉన్నట్టు నాతోటి ఇప్పుడు ఉండట్లేదు అక్క. అప్పట్లో మంచిగా చూసుకున్నాడు ప్రేమగా, నేను అతన్ని నమ్మి వచ్చాను. కానీ అతనేమో ఇప్పుడు మంచిగా చూసుకోవట్లేదు, చాలా కొట్టేస్తున్నాడు నన్ను, తాగొస్తున్నాడు రోజు. తాగొస్తే ఏమైంది, ఒకరోజు పడుకున్నాడు. తను పడుకుంటే అలానే పడుకుంటాడు, ఏం జరిగినా తెలియదు తనకి. నేను ఏం చేశాను, ఫోన్ తీసుకొని చెక్ చేసినాక ఇట్లా నాతోటి ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పేసి ఫోన్ తీసుకొని చెక్ చేస్తే ఏమైందంటే, ఆ రోజు హాస్పిటల్లో ఒక ఆమె కలిసిందని చెప్పిన కదక్క, తను ఇంకా మా హస్బెండ్ చాలా కాల్స్ మాట్లాడుకోవడం, చాటింగ్ చేసుకోవడం. అంటే చాటింగ్ అంటే తనకి ఏం తెలియదు అక్క, కొంచెం ఎడ్డి మాలోకంలాగా.
ఎవరు?
మా హస్బెండ్ అంటే చదువుకోలేదు కదా. అయితే ఏమైంది, ఇక చాలా కాల్స్ ఉన్నాయి.
వాయిస్ రికార్డ్స్ అవి ఇవి ఉన్నాయి. ఏం చేయాలి?
ఏమని ఉన్నాయి వాయిస్ రికార్డులు అని?
ఏమని ఉన్నాయంటే, ఆ హాస్పిటల్లో కలిసిన ఆమె ఏం చెప్పిందంటే, నా గురించి మాట్లాడుకున్నారు అక్క వీళ్ళిద్దరూ. ఎట్లా అంటే, తనను వదిలేసేయి నువ్వు, తను ఎందుకు నీకు, తనకి ఆస్తి లేదు ఏం లేదు, ఆమె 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 దగ్గర లేని ఆస్తి నా దగ్గర ఒక ఇల్లు అన్న ఉంది, నువ్వు నా దగ్గరకు వచ్చేసి ఆమెను వదిలేసి, నా గురించి మొత్తం నెగిటివ్ చెప్పేసింది అక్క. నెగిటివ్ చెప్తే ఇక తను కూడా కొంచెం ఇప్పుడు నన్ను కొట్టడం తిట్టడం చేస్తుండు కదా, ఈ వీళ్ళిద్దరికి ఇట్లా ఉందని నాకు తెలియదు, ఎందుకు ఇట్లా చేస్తున్నాను ఫోన్ చెక్ చేస్తే ఇవన్నీ ఇట్లా కనిపించినాయి నాకు. ఇక నన్ను వదిలేసేయమని చెప్తే సరే అని తను ఆలోచించి వదిలేస్తాను నేను కూడా, నాకు కూడా వద్దామే, నాతో మంచిగా నేను ఉండను ఆమెతో మంచిగా, నీతోటే వస్తా అని చెప్పేసి నన్ను వదిలేసిండు అక్క.
మీ ఆయన అంత ఎడ్డాయన అన్నప్పుడు నువ్వు ఇంత ఇంత మాట్లాడిండు, నేను ఇంత లవ్ చేసే మ్యారేజ్ చేసుకోరు కదా, మరి అట్లాంటోడు చేంజ్ అయిందంటే ఎట్లా నమ్మాలి?
అవునక్క, నిజంగా అక్క, నా తాళి ఇగో చూడండి అక్క, నా తాళి మీద ఒట్టక్క, మీరు నమ్మాలి. నేను మీది వీడియో చూసి నేను వచ్చాను అక్క. ఒకటేదో మనీ గురించి ఒక ఆంటీ అది చూసి వచ్చాను అక్క. మీరు నాకు ఏదో ఒక సహాయం చేస్తారని వచ్చిన అక్క మీ దగ్గరికి. నిజం చెప్తున్నా అక్క నేను, మీరు నమ్మండి నమ్మకపోండి, నా తాళి మీద అయితే ఒట్టక్క. కావాలంటే అసలు ఇక నేను ఏది చెప్పుకోలేను అక్క ఇప్పుడు.
ప్రశాంతంగా మాట్లాడు. నువ్వు ఏడ్చినా టెన్షన్ పడ్డా అట్లా ఇట్లా గాబరా పడితే మాకేం అర్థం కాదు. ఏడవకుండా ప్రశాంతంగా చెప్పు. తర్వాత ఏమైంది?
ఇక నన్ను వదిలేసిండు అక్క, నాతోటి ఉండట్లేదు. నేను ఏం అడగలేదు, ఇవన్నీ చూసా.
ఇంటికి వస్తలేడా?
ఇంటికి ఒకరోజు వస్తే ఒక 2 days 3 days రాడు. అది ఇక నేను కూడా అడగను, ఏం చెయ్యను. ఇక నాకు ఇట్లా వీళ్ళ గురించి తెలిసిపోయింది కదా అక్క, నేను అడగట్లేదు, ఏం చేయట్లేదు.
మరి మీ ఆయన ఇట్లా చేసిండు అంటే నువ్వు మీ అమ్మ దగ్గరికన్నా వీళ్ళ దగ్గరికన్నా సరే తప్పు చేసినావు
అట్లా లేదక్క, మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తే నన్ను ఇంకా చంపేస్తారు అక్క. ఇప్పుడు మొత్తం నేను ఈ ఇంట్లో ఉందామని చెప్పేసి అనుకున్నా, ఇంట్లో రెంట్ కట్టాలి, ఇతనేమో జాబ్ మానేసి నన్ను దేకని కూడా దేకతలే, నన్ను వదిలేసి మొత్తానికి ఇంటికి రావట్లేదు. మొత్తం మా ఆంటీ ఏమో రెంట్ అంటే రెంట్ కట్టలేదు అని చెప్పేసి నేను ఇంటి దగ్గర నుంచి బయటకు వచ్చి బయటనే ఉంటున్నా అక్క. అక్కడ ఈ ఇంట్లో రెంట్ కట్టలేదు కదా అక్క, ఎవరైనా ఎట్లా ఊరుకుంటారు చెప్పండి.
ఎందుకు?
రెంట్ కట్టడానికి నా దగ్గర మనీ కూడా లేవు. మొత్తం తను జాబ్ మానేసిండు, నేను స్టడీ కూడా మానేసిన, నేను కూడా ఖాళీగానే ఉంటున్నా. ఇతను ఇట్లా చేస్తాడని అనుకోలేదు కదా. ఇక ఇట్లా అని బయటనే ఉంటున్నా అక్క. జస్ట్ ఒక 50 రూపీస్ తోటి బతుకుతున్నా అక్క. డైలీ ఒక మార్నింగ్ మార్నింగ్ తింటా తింటా, లేదంటే లేదక్క. ఎప్పుడో ఒకసారి ఇట్లా తింటా, 5 రూపీస్ భోజనం చేస్తా, వచ్చేస్తా అక్క, అంతే.
ఎన్ని నెలలు అవుతుంది ఇంత టార్చర్ పడి నువ్వు? ఎన్ని నెలలు అంటే ఇంత మరి 5 రూపాయల అన్నాన్ని అన్నం తింటున్నావు, ఈ పొజిషన్ వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
అవుతుంది అక్క, ఒక 1 మంత్ అవుతుంది దగ్గర దగ్గర.
1 మంత్ అవుతుంది. మరి మీ ఆయన నువ్వేం నిలదీయలేవా?
నేను ఎన్నిసార్లు కాల్ చేసినా ఒక్కసారి కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు అక్క నాది. అసలు ఫోన్ ఎన్నిసార్లు చేసినా వేస్ట్ అక్క, లిఫ్ట్ చేయట్లేదు నన్ను. నాకు మెసేజ్ చేసినా మెసేజ్ చూడడు, ఏం లేదు.
మీ ఆయనను చూసి ఎన్ని డేస్ అవుతుంది?
మా ఆయనని
అంటే మీ ఆయన మీ ఇంటికి వచ్చి ఎన్ని డేస్ అవుతుంది?
ఇంటికి వచ్చి దగ్గర అవుతుంది అక్క. ఇప్పుడు నాతో మాట్లాడినప్పటి నుంచి వెళ్ళి తను రావట్లేదు. ఎక్కడ ఉంటున్నాడో కూడా నాకు సరిగ్గా తెలియదు అక్క.
మరి ఎవరు ఆంటీ అన్నావు కదా, ఆంటీకి ఫోన్ చేసి మాట్లాడద్దా?
ఆ ఆంటీ నాకు జస్ట్ హాస్పిటల్లో పరిచయం అయింది అంతే అక్క. ఆ ఆంటీ నంబర్ లేదు, ఆంటీ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు నాకు. నెంబర్ కూడా నేను మా హస్బెండ్కే ఇచ్చిన అని చెప్పినా కదక్క. నా దగ్గర నెంబర్ లేదు, ఏం లేదు, తను ఎక్కడుందో కూడా తెలియదు నాకు, ఇల్లు తెలియదు, ఏం తెలియదు అక్క. నేను అస్సలు అట్లా అనుకోలేదు అక్క ఆమె అట్లా చేస్తుంది అని చెప్పేసి. తను నన్ను ఇక మొత్తం ఎట్లా చేసిర్రంటే ఇద్దరు కలిసి ప్లానింగ్తో నన్ను వదిలేసిర్రు అక్క. నేను బతుకుతున్నా అంటే ఎందుకు బతుకుతున్నా అంతే. నేను ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు తెలియదు అక్క. మా ఇంటికి వెళ్దామంటే ఇంట్లో వాళ్ళు రానివ్వరు, ఏం
ఆంటీ వాళ్ళ ఇల్లు తెలియదా నీకు?
తెలియదు అక్క. ఆమె హాస్పిటల్లో పరిచయం అయింది జస్ట్ అంతే.
మరి
హాస్పిటల్లో పోతుంటుందా ఆమె?
హాస్పిటల్లో కూడా ఆమె ఉండలేదు అక్క. నేను మొన్న ఇట్లా చూసినాక డౌట్ వచ్చి వెళ్ళినాను. వెళ్తే హాస్పిటల్లో కూడా తను వర్క్ కూడా మానేసింది, తను అక్కడ లేదక్క.
ఇప్పుడు ఆంటీ కోసం నీకేం తెలియదా?
ఫోన్ నెంబర్ ఉందక్క, అంటే ఆ రోజు చెక్ చేసిన అని చెప్పినా కదా, ఫోన్ చెక్ చేసినప్పుడు ఈ ఫోన్ నెంబర్ కనిపిస్తే స్క్రీన్ షాట్ తీసుకున్నా, నేను నా దాంట్లోకి పంపించుకున్నా.
ఏది చూపి.
అది ఫోన్ నెంబర్ ఇదిగో అక్క.
ఇది స్క్రీన్ షాట్ తీసినావా?
అవునక్క.
ఇవన్నీ మీ ఆయన ఆమె మాట్లాడినాయా?
అవునక్క,
ఇప్పుడు నీకేం తెలియదు ఇక ఫోన్ నెంబర్ తప్ప.
నాకేం తెలియదు అక్క.
ఆమె ఫోన్ నెంబర్ ఒకసారి నేను మాట్లాడతా.
కాల్ రికార్డ్ అవుతుంది. హలో
హలో
ఏం పేరు?
హలో,
హలో
ఎవరమ్మా?
హలో
ఎవరండి?
ఆంటీ, నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసా ఆంటీ.
ఎలా?
ఆంటీ ఇంతకుముందు మీకు ఐడియా ఉందా ఆంటీ? ఒక మమత అనే ఒక అమ్మాయి వచ్చింది, మీరు చేసేసిర్రు.
లేదమ్మా, లేదు.
Aunty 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 please aunty, మీ కాలు మొక్కుతా ఆంటీ.
అలా ఏం లేదమ్మా. లేదు లేదు, ఓకే బాయ్, పెట్టేస్తున్నా.
ఆంటీ మీకు ఎంత డబ్బులు కావాలని ఇస్తా ఆంటీ.
లేదమ్మా.
ఆంటీ ఆంటీ వచ్చేసింది. ఆమెనే మళ్ళీ కాల్ చేస్తుంది. రికార్డ్ అవుతుందా శివ?
రికార్డ్
హలో హలో ఆంటీ, మీకు ఎంత డబ్బులు కావాలని ఆంటీ ఆంటీ నేను చెప్తున్నా, కొంచెం ప్రశాంతంగా వినండి ఆంటీ.
చెప్పమ్మా. ఎవరు కావాలి అసలు? ఓకే.
ఆంటీ మీకు ఎంత డబ్బులు కావాలన్నా నేను ఇస్తాను. హలో ఆంటీ కొంచెం చెప్తున్నా, కొంచెం ప్రశాంతంగా వినండి ఆంటీ.
చెప్పు.
మీకు ఎంత డబ్బులు కావాలన్నా నేను ఇస్తాను ఆంటీ. మా డాడీ కొంచెము బిజినెస్ మ్యాన్ ఆంటీ, కొంచెం బిజినెస్లు ఉన్నాయి. నేను ప్రెగ్నెన్సీ అయినా ఆంటీ, నాకు థర్డ్ మంత్ ఆంటీ. అది ఆంటీ కొంచెం ఏదైనా హాస్పిటల్కి పోయినా కానీ మా డాడీకి తెలుస్తుంది ఆంటీ, నన్ను చంపేస్తాడు ఆంటీ.
ఆ,
నీకు ఎంత డబ్బులు కావాలని ఇస్తా, కొంచెం ఆంటీ హెల్ప్ చేయండి ఆంటీ ప్లీజ్ ఆంటీ, మీ కాలు పట్టుకుంటా ఆంటీ.
సరేమ్మా. ఓకే, ఎక్కడ ఉంటారు మీరు?
ఆంటీ నేను ప్రజెంట్ అయితే ఇంట్లో లేను ఆంటీ. ఇలా ఇది ఇంట్లో తెలిస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్ ఉందండి. అందులో కూడా ఫ్లాట్లో కూడా ఎవ్వరు లేరు ఆంటీ.
అవునా?
అవును ఆంటీ, ఒక్కటి
సరే, మరి కొంచెం బయటకు వచ్చి టీ షాప్ కాడ ఏదైనా మాట్లాడుకుందాం.
ఆంటీ బయటికి వచ్చి ఏ షాప్ కాడ మాట్లాడినా మా డాడీకి చాలా మందికి తెలుసు ఆంటీ, నా పరువు పోతుంది ఆంటీ. అందుకే మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఉన్న బయట ఎక్కడ ఏ షాప్ దగ్గర వద్దు ఆంటీ. నేను అడ్రస్ పంపుతున్నా ఆడికి. నేను కావాలంటే నేను మీరు ర్యాపిడో బుక్ చేసుకోండి అండి, అమౌంట్ కూడా నేనే ఇస్తాను ఆంటీ. ఇక్కడ ఎవ్వరు లేరు ఆంటీ, మీరు ఏం డిస్టర్బెన్స్ ఆంటీ.
సరేమ్మా, లొకేషన్ పెడతారా మళ్ళా?
నేను లొకేషన్ పెడతా ఆంటీ, రండి. కొంచెం కొంచెం అర్జెంట్ ఆంటీ. పొజిషన్ కూడా అస్సలు బాగలేదు, ఒకటే వామిటింగ్స్ అవన్నీ అవుతున్నాయి.
సరేమ్మా, పెట్టండి.
సరే ఆంటీ, నాకు లొకేషన్ పెడతా ఫస్ట్.
వస్తా అంటుందా?
వస్తాను వస్తాను, నేను లొకేషన్ పెడతా ఫస్ట్.
అంటే లొకేషన్ పెట్టు. కాదు, లొకేషన్ నువ్వు పెట్టిన వచ్చిన తర్వాత ఈమెను దాచిపెట్టు. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు చెప్పు. ఆమె ఒకవేళ ఆమెతో పాటు ఆడు కూడా వస్తే,
ఎవరు?
వీళ్ళ హస్బెండ్,
ఆమెకు లొకేషన్ పెడుతున్నాను.
ఆమెతో పాటు వీళ్ళ హస్బెండ్ కూడా వస్తే
చూద్దాం, మాట్లాడదాం. లొకేషన్ ఆమెకు లొకేషన్ పెడుతున్నా. లొకేషన్ అయితే పెట్టినా,
చూద్దాం ఆమె ఎంతసేపట్లో వస్తుందో.
ఆమెకు లొకేషన్ అయితే పెట్టినా, చూద్దాం.
మరి వచ్చినాక కాల్ చేస్తుంది కదా.
అక్క నువ్వు ఏం చేస్తావు అంటే కొంచెం ప్రశాంతంగా లోపల ఉండు. ఇప్పుడు ఏంది అంటే ఇప్పుడు నీ గురించి నేను బయట పెట్టలేను అట్లా అని చెప్పి నీ గురించి నేను ఏమన్నా పోయి కంప్లైంట్ ఇచ్చినా నీకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే నీ ఫ్యామిలీ కోసం చెప్పినాం కాబట్టి. ఫస్ట్ ఏంది ఏమైంది, ఆమె దగ్గరికి ప్రాపర్గా ఏదైనా ప్రూఫ్స్ ఏమైనా ఉంటే గుంజడానికి ట్రై చేద్దాం. ఒకవేళ ఆమె నుంచి మనకి ఏదన్నా లూజ్ పాయింట్ మైనస్ పాయింట్ దొరికిందనుకో, ఏదైనా అటు ఇటు ఏమైనా దొరికిందనుకో, దాన్ని బట్టి ఆమెను మనం ఆట ఆడించవచ్చు. లేదు ఆమె నిజంగానే ఇవన్నీ చేసలేదు, ఏదో నువ్వు అట్లా కలిగించుకున్నావు, మీ ఆయన అట్లా కలిగించుకుండు, మీ ఆయనకు నిజంగా వాళ్ళకిద్దరికి ఏం లేదు అని నమ్మితే మీ ఆయనను పిలిచి మాట్లాడదాం, సరేనా? ఏం టెన్షన్ పడకు, ఆమె రాని వచ్చినాక మాట్లాడదాము. శివ అంతలోపు కెమెరా ఏమన్నా సెట్ చేసి.
సెట్ చేసేసి.
సరే.